ఏంటి కూడా గులాయి ఇవ్వడం ద్వారా ఆ పని తొందరలోనే పూర్తి చేస్తామని ఈరోజు శ్రీకృష్ణ సందర్భంగా మీకు మాట్లాడుతున్నారు అలాగే ఇప్పుడు ముందు మా సోదరుడు ముందు మాట్లాడుతూ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ సిపి వాళ్ళ మాటల్ని చెప్పాడు మీ అందరికీ ఒకటే మనవి దయచేసి గాలి కబుర్లు చెబుతూ పనికి మారిన మాటలు మాట్లాడుతున్న వాళ్ళని పట్టించుకోవద్దు ఐదు సంవత్సరాలు కబుర్లే చెప్పారు ఏమి చేయలేక ఈ రోజు వాళ్ళని నలభై వేల ఓట్లు తేడా ఇంటికి పంపించారు చెప్తున్నారు మన పని అభివృద్ధి మీద మనకి ఎటువంటి మన జోలికి వస్తే ఖచ్చితంగా సమాధానం చెప్పాలి కానీ వాళ్ళ తాలూకా పనికి వాళ్ళ దారి మాటలకి సమాధానం చెప్పాల్సిన పని మనకు లేదు దయచేసి పట్టించుకోకుండా ఈ గ్రామానికి ఈ పంచాయతీకి ఇప్పుడున్న పెద్దలు ఏమేమి పూర్తి చేస్తామని మన ఎన్నికల్లో హామీలు ఇచ్చామో అవన్నీ మన బాగా పూజ చేయాల్సిన బాధ్యత మాత్రమే పెట్టుకోండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నాయకులు లోకేష్ గారు అందరూ నేపాల్లో గొడవలు అయితే ఎవరు మాకు ఎందుకు లేని ఊరుకుంటే ఈ రోజు ఆంధ్ర వాళ్ళని దాదాపు రెండు వందల పది మంది ఆంధ్ర వాళ్ళని నేపాల్లో ఎక్కడెక్కడ ఉన్నారో ఫోన్ ద్వారా కలెక్ట్ చేసి వాళ్ళని ఎంబసీకి నిన్న సాయంత్రానికి వాళ్ళందరికీ ప్రత్యేక విమానాలు పెట్టి శ్రీకాకుళం విశాఖపట్నం ఎన్ని జిల్లాల్లో తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చిన ఘనత మన యువ నాయకులు ఎందుకు వారి నభులు విని వారికి సమాధానాలు చెప్పే పనికి మారే సమయం మాకు లేదు ప్రజలకు ఏం కావాలో ప్రజలకి ఏం చెప్పామో చేసే దిశగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు మోడీ గారు సహకారంతో ప్రతి ఒక్క పని చేసుకుని ముందుకెళ్తున్నాం ఈ రోజు ధర్మంగా చెప్తున్నాం ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేని అభ్యర్థిని ఒక్క సంవత్సరంలో ప్రజలకి చేసి చూపించి కూటమి ప్రభుత్వానికి ఓటేసి మేము మంచి పని చేసామనే నమ్మకాన్ని రోజు ప్రజల్లో కలిగిస్తూ నా నా జనసేన సోదరులకి బీజేపీ పెద్దలకి అందరూ మాట ఈ వైసీపీ నాయకులు వాగుతున్న వారికి సమాధానం ఇవ్వండి కానీ వాళ్ళ మాటలు పాటించారు మనం ఇచ్చిన హామీలని పూర్తి చేసే దిశలో మనం ఉన్నాము దయచేసి మీకు చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని